ఇప్పుడు అందిన వార్త, ఏపీలో దారుణ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. చిక్కుకుపోయిన యాభై మంది తీవ్ర షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం పనుల్లో ఈరోజు ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఇటీవల కాలంలో పనులను ప్రారంభించిన శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం పనులలో నేడు చోటు చేసుకున్న ప్రమాదంలో కార్మికులు సొరంగంలో చిక్కుకుపోయారు. సొరంగంలో పనిచేస్తున్న కార్మికుల మీద సొరంగ మార్గం వద్ద ఉన్న రిటైనర్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో కూలీలందరూ టన్నల్లో చిక్కుకుపోయారు. ఈ దుర్ఘటనలో పలువురు కార్మికులకు గాయాలు కాగా మరికొంతమంది సిబ్బంది సొరంగంలోనే ఇరుక్కుపోయారు. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బిసి ఎడమ సొరంగం పద్నాలుగవ కిలోమీటర్ వద్ద ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రిటైన్ వాల్ కుప్పకూలిపోవడంతో సొరంగ మార్గం వద్ద సుమారు మూడు కిలోమీటర్ల మేర పైకప్పు కుంగిపోయిందని చెప్తున్నారు. ప్రమాద సమయంలో సొరంగంలో యాభై మంది కార్మికులు ఉన్నట్లుగా, ఈ ప్రమాదం జరిగిన టైంలో యాభై మంది కార్మికులు సొరంగంలోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అధికారులు అక్కడ సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద స్థలాన్ని కూడా పరిశీలిస్తున్నారు. నల్గొండ జిల్లాకు సాగునీటిని, తాగునీటిని అందించడం కోసం శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం ప్రాజెక్టును రూపొందించారు. శ్రీశైలం జలాశయం నుండి నల్గొండకు ముప్పై టీఎంసీల నీటిని తరలించాలన్నది ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. గతంలో వైఎస్ఆర్ హయాంలో పరిపాలన అనుమతులు అయితే వచ్చాయి. గతంలో ఈ ప్రాజెక్టుకు వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో పరిపాలన అనుమతులనిచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో దీనిని అరవై నెలల్లో పూర్తి చేయాలని ఓ నిర్మాణ సంస్థకు పనులను కూడా ఒప్పుకుంది. అయితే గతంలో టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వకం చేపట్టగా సాంకేతిక సమస్యలు, వరద సమస్యలు వచ్చి పనులు ఆగుతూ వచ్చాయి. ఆ తర్వాత చాలా కాలం నిధులు కేటాయింపు జరగకపోవడం, టన్నెల్ బోరింగ్ మిషన్ మరమ్మతులకు గురవడం వంటి ఇలాంటి కారణాలతో ప్రాజెక్టు పనులు మూలన పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి ఇంతకాలం వరకు ప్రాజెక్టు పనులు కొనసాగలేదు. అయితే ఇటీవల నల్గొండ మంత్రుల చొరవతో సొరంగం పనులు మళ్లీ ఈ మధ్యనే ప్రారంభమయ్యాయి. కానీ ఈ సమయంలోనే మరొక ఘోర ప్రమాదం చోటు చేసుకోవడం గమనార్హం అని చెప్తున్నారు. ప్రస్తుతం టన్నెల్లో యాభై మందికి దగ్గరగా కూలీల కార్మికులు అయితే కనుక చిక్కుపోయారని చెప్తున్నారు. మరి పరిస్థితి ఏంటనేది త్వరలోనే సహాయక చర్యలు చేపట్టారు వారి కోసం అయితే కనుక అధికారులు.